నాయకులు, కేంద్రంలో హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇష్టానుసారంగా ఆధారాలు లేకుండా మన తెలంగాణ బాపు, తెలంగాణ సాధించినటువంటి మన కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, దాన్ని నిరసిస్తూ కేటీఆర్ అన్న గారి పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో ఈరోజు బండి సంజయ్ గారి మీద ఫిర్యాదు చేయడం, అదేవిధంగా చెన్నూరులో కూడా బాల్క సుమన్ గారి ఆదేశానుసారం ప్రతి మండలాల్లో పోలీస్ స్టేషన్లకి ఎస్హెచ్ఓ గారికి వినతి పత్రం ఇచ్చి బండి సంజయ్ గారి మీద కేసు నమోదు చేసి ఖచ్చితంగా దాన్ని దర్యాప్తు చేసి యాక్షన్ తీసుకోవాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ చెన్నూరు నియోజకవర్గం క్యాతన్పల్లి మున్సిపాలిటీ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే బండి సంజయ్ గారు, మీరు జాతీయ పార్టీలో ఉండి మీరు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇద్దరు కూడా ఒక చీకటి ఒప్పందంతో ప్రాంతీయ పార్టీల మనుగడ సాగొద్దని, ప్రాంతీయ పార్టీలు ఎదగొద్దని, మరియు ముఖ్యంగా తెలంగాణలో మీ యొక్క ఆగడాలు ఎక్కడ కూడా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఇక్కడ జరుగుతలేవని, కేసీఆర్ గారి పేరు విన్నా, కేసీఆర్ గారి ఫోటో చూసినా, కేసీఆర్ గారిని తలుచుకున్నా మీ వెన్నులో వణుకు పుడుతుందని, కేసీఆర్ గారిని ఎట్లయినా బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారిని ఈ తెలంగాణలో ఆ పార్టీ లేకుండా చేద్దామని ఒక విచిత్రమైన ఆలోచనతో మీరు ముందుకు వెళ్తూ ఉన్నారు. కానీ మీకు ఒకటే మాట చెప్తాను, ఈరోజు తెలంగాణ సాధించి మీరు ఈ పదవులు అనుభవిస్తున్నారంటే అది కేవలం కేసీఆర్ గారు పెట్టిన మీకు భిక్ష అని చెప్పి మీరు మర్చిపోవద్దు. ఎన్నో ఏళ్ళుగా ఎంతోమంది వచ్చి తెలంగాణ కోసం పోరాడితే సాధించినటువంటి తెలంగాణను కేసీఆర్ గారు చావు నోట్లో తలబెట్టి మనకు తెలంగాణను సాధించారు. అలాంటి వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ.